అఖిల భారత మహాసభలను ఈ నెల ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగు వరకు జరుగుతున్న సిఐటి అఖిల భారత మహాసభలను జయప్రదం చేయండి. జనవరి నాలుగున విశాఖపట్నంలో జరుగుతున్న కార్మిక ప్రదర్శన బహిరంగ సభలను కార్మిక ప్రదర్శన బహిరంగ సభలను తరలి రండి విశాఖకు. చలో చలో విశాఖ.
కార్మిక వర్గంలో చైతన్యాన్ని నింపుతూ సిఐటియు మహాసభ ఆవశ్యకతను వివరిస్తూ ప్రచార జాతాలు మొదలయ్యాయి. శుక్రవారం అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా, నంద్యాల, ఒంగోలు, విశాఖపట్నం, పల్నాడు తదితర జిల్లాల్లో జాతాలతో వాడవాడలా ప్రచారం హోరెత్తుతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తోన్న ప్రజా వ్యతిరేక విధానాలను వివరిస్తూ కార్మికుల్లో చైతన్యాన్ని నింపారు. జనవరి నాలుగున విశాఖపట్నంలో జరిగే భారీ ప్రదర్శన బహిరంగ సభను విజయవంతం చేయాలని, కార్మిక వర్గం తరలి రావాలని కోరారు. మన హక్కులను సాధించుకుందామని, శ్రమ దోపిడీ నశించాలని నినదించారు.